Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 29వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, తర్వాత మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ ఈరోజు ఫాస్ట్గా ఏమి వెళ్ళలేదు ఫ్రెండ్స్. మార్కెట్ అనేది చాలా అంటే చాలా స్లోగా వెళ్ళింది. 460 రూపాయలు అయితే ఒకే ఒక లాట్ అయితే టాప్ ధర పడింది. ఇంకా అంతా చూసుకుంటే మార్కెట్ అంతా 300, 350 ఎక్కువ పోతుందన్నమాట. ఇంకా గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 560 రూపాయలు అయితే టాప్ ధర పడింది. 25 కిలోల బాక్సు గుర్రంకొండ పెద్ద బాక్స్లో. గుర్రంకొండ పర్వాలేదు, ఒక రకంగానే పోయింది మార్కెట్ అనేది. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ ఇన్ఫర్మేషన్, ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. నేను కొంచెం ఎక్కువగానే వచ్చింది స్టాక్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈరోజు కూడా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్నైతే 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరోజు ఇంకెలా ఉంటుందో చూడాలి. ఇక్కడ మార్కెట్ అయితే కనుక 6 గంటలకే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది అనమాట. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాకా అనేది కూడా చూడాలి. ఇంకా అలా ఏమైనా వస్తే ఇంకా ధరలు తగ్గుతాయా, క్వాలిటీ బాగుంటే రేట్లు ఎక్కడైనా కానీ పోతున్నాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయి ధరలు చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.